బాధ్యతని ఖచ్చితంగా నేను తీసుకుంటాను. ఇందులో భాగంగా ఈ ఉపాధి హామీ పథకం ఉంది, ఎంపీడీఓ గారు చెప్పినట్టు. సార్, నాది ఓన్లీ ఒకటే విన్నపం, ఈ ఉపాధి హామీ పథకంలో ఈ హండ్రెడ్ డేస్ చేస్తారు కదా, అది ఏమన్నా అంటే కొన్ని కరువులు అలా వచ్చినప్పుడు ఎక్స్టెన్షన్కి వీలు పడుతుందంటారు మామూలుగా, మళ్ళీ ఇస్తారు. అదే ఇప్పుడు ఉన్న ఈ హండ్రెడ్ డేస్ని ఎఫిషియెంట్గా యూజ్ చేసుకునేటట్టు మాత్రమే. ఓకే, ఈ అది వీళ్ళు రెడీగా ఉన్నారు అందరికీ. అది ఆ పనులు ఇస్తే చాలా మందికి శాలరీస్ వస్తాయి, వేజెస్ వస్తాయి. కొంచెం మీరు ఊర్లో మీ వాళ్ళని అందరినీ కొంచెం అందరినీ కూడా అక్కడికి పంపించగలిగితే మన ఊరిని బాగు చేసుకునే పనులే, దానికి మనం ఫ్రీగా ఏం చేయడం లేదు. అందరికీ దానికి వేజెస్ అనేవి ప్రతి డైలీ వేజెస్ అనేది ఉంటుంది దానికి. అది అయినా మనం కరెక్ట్గా ఎఫిషియెంట్గా వాడుకోగలిగితే ఆ పథకాన్ని కానీ ప్రజలకి ఆ చేసే పనులు చేసే లేబర్కి కానీ మంచి జరుగుతుంది. మీ ఊర్లలో ఉండే చిన్న చిన్న సమస్యలు, ఈ మట్టి పనులు ఇలాంటివి చేస్తారంటారు మామూలుగా, హార్టికల్చర్లో ఉన్న పనులు, ఇంకా వాటర్ హార్వెస్టింగ్ స్ట్రక్చర్స్ కానివ్వండి, చిన్న చిన్న సీసీ రోడ్లకి పనులు కానివ్వండి, బేసిక్గా మట్టి పనులు, ఫామ్ పాండ్లకి మనకి ఏదైతే మన ఊర్లకి మంచి సంక్షేమంగా మంచి అభివృద్ధి జరిగే పనులు ఏవైతే ఉన్నాయో మన సౌకర్యాలు పెంచుకోవడానికి కావాల్సిన పనులన్నీ కూడా దాంట్లో చేసుకునే అవకాశం మనకే ఉంటుంది. మీరే ఏమైనా ప్రపోజల్స్తో ముందుకు రండి, ఏదన్నా ఉంటే పెట్టి మనం చేపిద్దాం. అలాగే మొన్న లాస్ట్ టైం ఎలక్షన్ మన అసెంబ్లీ సెషన్స్కి మేము వెళ్ళినప్పుడు పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడి మన చాలా ఊర్లలో సీసీ రోడ్లు ముందు మామయ్య గారి హయాంలో వేసిండేవి కాకోకుండా ఇంకా పెండింగ్ ఉండే చాలా వరకు ఉన్న సీసీ రోడ్ల ప్రస్తావన పెట్టేసి దానికి పెట్టేసి వచ్చామండి. దానికి అక్కడ నుంచి మనకి కొంచెం శాంక్షన్ కూడా అవుతుంది అమౌంట్ కూడా. సార్ ఎంపీడీఓ గారు, మీరు ఇది శాంక్షన్ చేపించి మన ప్రపోజల్స్ పెట్టి గ్రామ సభల్లో గ్రామ పంచాయతీ రెజల్యూషన్స్ పాస్ చేసుకోగలిగితే మనం వెంటనే ఆ సీసీ రోడ్లు స్టార్ట్ చేయగలుగుతాము. అప్రూవల్ తీసుకొని తప్పకుండా సార్. ఈ పనులు ముందు ముందుకి జరిగితే మనకి కావాల్సిన సీసీ రోడ్లు, ఎలక్షన్కి ప్రచారానికి తిరిగినప్పుడు చాలా ఊర్లలో ఇదే సమస్య ఉండేది.
సీసీ రోడ్ల సమస్య, చాలా వరకు డ్రైనేజ్ సమస్య, ఇవన్నీ తీర్చుకోవాలి అంటే ఫస్ట్ సార్ గారు ఈరోజు చేసేస్తామని చెప్పారు, అది ముందుకు వస్తారు. మన సీసీ రోడ్లు పెట్టిందే ఫస్ట్ ప్రపోజల్, ఫస్ట్ పార్ట్ కింద జరిగిందే ఏవైతే ప్రపోజల్ పెట్టొచ్చామో అవన్నీ కంప్లీట్ చేయడం జరుగుతుంది ఒక త్రీ ఫోర్ మంత్స్లో. ఇంకా ఏమన్నా ప్రపోజల్స్.